డాక్టర్.బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం. అయినవిల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మేడిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పి. గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు మరియు రాష్ట్ర జిల్లా నియోజకవర్గ మండల గ్రామ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం తోత్తరముడి ముమ్మిడివరం మెయిన్ రోడ్డు గుంతలు పడి ఉండడం ప్రజలు నానా అవస్థలు పడడంపై కోఆర్డినేటర్ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది.
అన్నా, నువ్వు కూడా జెండా నిలబెట్టు. అది సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, సూపర్ సిక్స్ పథకాలు వెంటనే.
పని.
కూటమి ప్రభుత్వం రోడ్డు హామీ ఇచ్చింది కదండి, ఆ రోడ్డు గురించి చెప్పండి. నాలుగు మాట చెప్తానండి, ఎక్కడ కాదు.
ఎండో.
అన్నీ అవుతాడండి, అన్నీ అవుతాడు.
రండి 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 రండి.
అందరూ కూడా
బాబు షూరిటీ మోసం గ్యారంటీ మీద అందరూ నినాదాలు ఇవ్వండి. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్, ఈ కూటమి వద్దు వద్దు బాబోయ్ అండి. మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్. ఈ దగాకోరు ముఖ్యమంత్రి వెంటనే, ఈ దగాకోరు ముఖ్యమంత్రి వెంటనే.
సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, సూపర్ సిక్స్ పథకాలు వెంటనే. ఈ రోజు
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ. మోసం గ్యారంటీ. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.